నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
పంచాయతీ రామాలయం నిర్మాణంలో పది లక్షల అవినీతి నిరూపిస్తే దేనికైనా సిద్ధం. నాగాపురం సర్పంచ్ యలమంచిలి రఘురామచంద్రరావు. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం సిహెచ్ నాగాపురం పంచాయతీ రామాలయం నిర్మాణం పనుల్లో పది లక్షల నిధులు అవినీతి నిరూపిస్తే దేనికైనా సిద్ధమని సర్పంచ్ యలమంచిలి రఘురామచంద్రరావు కూటమి నాయకులకు సవాల్ విసిరారు. గురువారం విలేకరుల సమావేశంలో సర్పంచ్ రఘురాం మాట్లాడుతూ గ్రామ మాజీ సర్పంచ్ కొలగాని రామారావు, బొప్పన ప్రసాద్, సేనాపతి వరహాలు బాబు చేసిన ఆరోపణలు అవాస్తవమన్నారు. పంచాయతీ నిధులు అవకతవకలు లేవని, ఆలయ నిర్మాణం నిధులు దాతలు ఇచ్చిన డబ్బులకు ప్రజలకు సమాధానం చెప్తాను గాని ఆలయ నిర్మాణానికి రూపాయి కూడా ఇవ్వని మీకు సమాధానం చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు. ఇప్పటికే దేవాదాయ శాఖ అధికారులు ఆలయ నిర్మాణంలో ఎటువంటి అవినీతి లేదని విచారణలో తేలిందని మీకు తెలియదా అని అన్నారు. రెండు వేల పదమూడు నుండి పద్దెనిమిది వరకు మాజీ సర్పంచ్ పాలనలో మరుగుదొడ్లు, ఇతర పంచాయతీ నిధుల్లో అవినీతి జరిగిందని ఫిర్యాదు చేయడంతో నాపై బురద జల్లుతున్నారని ఆరోపించారు. అంగన్వాడీ టీచర్ పోస్టుకు ఐదు లక్షలు తీసుకున్నారని మీరు చెప్పడం తప్ప అంగన్వాడీ కార్యకర్త ఎవరికీ డబ్బులు ఇవ్వలేదంటూ అనేక సార్లు చెప్పడం మీకు వినిపించలేదా, కనిపించలేదా అని విమర్శించారు. గ్రామంలో జగనన్న ఇళ్ల స్థలాల్లో వాలంటీర్లు నియామకంలో డబ్బులు తీసుకోలేదని వాలంటీర్లు, లబ్ధిదారులు చెబుతున్నా మీరు నాపై తప్పుడు ఆరోపణలు మానుకోవాలి అన్నారు. అవినీతి పరులకు అందరూ అవినీతి పరులుగా సృష్టిస్తూ గ్రామ పరువు తీయడం ఇకనైనా మానుకోవాలని ఆయన హితవు పలికారు. వైస్ సర్పంచ్ పాసిల బాలసుబ్రహ్మణ్యం, వైసీపీ నాయకులు గంట్ల బుచ్చిబాబు, ఎర్రబాబులు, దిగుమూర్తి అర్జున, జైతి రమణ తదితరులు పాల్గొన్నారు.
నేను సిహెచ్ నాగాపురం సర్పంచ్ అండి. నా పేరు యలమంచిలి రఘురామచంద్రరావు. మరి నిన్న మా గ్రామంలో కూటమి నాయకులు కొంతమంది మరి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి ఎందుకంటే మొన్న నాలుగో తారీఖున గ్రామసభ పెట్టడం జరిగింది మా పంచాయతీలో. మరి గ్రామసభ రోజు కూటమి నాయకులు కొంతమంది వచ్చి మరి లెక్కలు అడిగారు. దానికి సెక్రటరీ గారు రికార్డులు చూపించారు, చెప్పారు. కాకపోతే ఇంకా అందులో లక్ష యాభై వేలకి ఎంబుక్ ఉంది. మరి ఉన్న అమౌంట్లు వోచర్ పేమెంట్లు ఉన్నాయి. మరి వీటికి లెక్కలు కరెక్ట్గా మాకు చెప్పలేదు అన్న ఉద్దేశంతో అక్కడ మాట్లాడారు. అక్కడ గ్రామసభ జరిగింది, జరిగిపోయింది. అయితే నెక్స్ట్ మరి మరలా కూటమి నాయకులు కొంతమంది ఇంట్లో ఇళ్ళకి వెళ్ళి ఒక వీడియో ఒకటి పెట్టారు. ఆ పెట్టడంతో నేనేం చేశానంటే మరి రెండు వేల పదమూడు నుంచి నాకంటే ముందు సర్పంచ్ చేశారు ఇక్కడ కొలగని రామారావు గారు. మరి రెండు వేల పదమూడు నుంచి పద్దెనిమిదో సంవత్సరం వరకు కూడా మరి ఎటువంటి గ్రామ సభలు కానీ పంచాయతీ బోర్డు మీటింగ్లు కానీ మా గ్రామంలో పెట్టలేదు. మరి పెట్టకంట మరి ఈరోజు వచ్చే కూటమి నాయకులు మరి గతంలో ఆలయ పాలన చేశారు. మరి ఈరోజు అంత పక్కాగా నన్ను లెక్కలు అడిగినప్పుడు మరి ఆ లెక్కలు ఈ లెక్కలు ఒకేసారి చెప్దామన్న ఉద్దేశంతో నేను ఎంపీడీఓ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఇక్కడ మా రామాలయం దగ్గర ప్రెస్ మీట్ పెట్టి నా మీద ఇంకా లేనిపోని ఆరోపణలన్నీ కూడా చేస్తున్నారు. ఆరోపణలు చేసే ముందు ఎవరైనా సరే నేను చెప్తున్నాను, ఇక్కడ నేను కూటమి నాయకులు రామారావు గారు కానీ ప్రసాద్ కానీ ఎవరైనా సరే ఆరోపణ చేసే ముందు గ్రామంలో నా మీద ఒక్క రూపాయి అవినీతి నిరూపించాలి ముందు. కానీ మరి రామారావు గారు నేను రెండు వేల పదమూడు నుంచి పద్దెనిమిది వరకు సర్పంచ్గా చేశాను. మరి మూడు సంవత్సరాల తర్వాత నువ్వు సర్పంచ్ అవ్వవు, ఈ మూడు సంవత్సరాల్లో నువ్వు ఏం చేస్తున్నావు అని అడిగారు నన్ను. పాయింట్ మంచిదే. అయితే రెండు వేల పద్దెనిమిదిలో ఆయనకి సర్పంచ్ పదవి పూర్తి అయిపోయింది. పంతొమ్మిదో సంవత్సరంలో ఆయన ట్రాక్టర్ యాక్సిడెంట్ అయ్యి ఒక మనిషిని చంపేశాడు, ఇద్దరు మనుషులు కాళ్ళు ఇరిసేసాడు. అయితే ఆ విధంగా అప్పుడు మా గవర్నమెంట్, మాకు ఎమ్మెల్యే గారు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి సీఎం ఉన్నారు. అయితే ఆ రోజు నేను ఆయనకి హెల్ప్ చేయడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వం ఏదన్నా వాళ్ళ మాటలు కొద్దిగా పైగా ఉంటాయి కాబట్టి మేము హెల్ప్ చేసాం. ఆ రోజు యువతలను సాల్వ్ చేసి ఆ కేసులు ఆన్లైన్లో మాట్లాడి మేము సెటిల్ చేసాం. ఆ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఈ రికార్డు అంతా అడగడం ఎందుకని ఉద్దేశంతో నేను రికార్డులు ఆ రోజు అడగలేదు. మానవత్వం రూపంతో ఆలోచించి నేను అడగలేదు ఆ రోజు. అయితే పదివేలకి పదిహేను వేలకి కూడా పక్కాగా రికార్డు అడిగినప్పుడు రెండు వేల పదమూడు నుంచి కూడా లక్షల లక్షలు మార్చాడు. మరి దానికి రికార్డులు కరెక్ట్గా లేవు. నేను రికార్డులు పరిశీలించాను. ఎక్కడ ఎం ప్రజలందరికీ తెలియాలి రామారావు గారు చేసింది తప్పుగా నేను ఒప్పుకోవాలి. ఆయన ఆయనకి ప్రెస్ మీట్ ఇవ్వడు కదా, మేము కంప్లైంట్ చేసాం. చేసినప్పుడు మేము దానికి సవాల్ చేస్తున్నాం, నా మీద అవినీతి ఉంటే నేనేమైనా రూపాయి ఫ్రాడ్ చేస్తే నువ్వు చెప్పిన దానికి వింటానని ఆయన ముందుకు రావాలి. కానీ ఆయన ఏదో ఆరోపణలు చెప్పేసి ఏదో చెప్పేస్తే అవ్వదు. ఇక్కడ గ్రామంలో ప్రజలందరికీ కూడా సమాధానం చెప్పాలి. దీని మీద అవసరమైతే మేము డిఎల్పిఓ ఆఫీస్కి, కలెక్టర్ గారి దగ్గర కూడా వెళ్తాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పదమూడు నుంచి పద్దెనిమిది వరకు ఎంత అయితే ఖర్చు పెట్టారో ఆ ఖర్చులు బయట తేలే వరకు, ప్రజలకు తెలిసే వరకు మట్టుకు నేనైతే వదిలిపెట్టను. ఎందుకంటే ఐదు సంవత్సరాలు కూడా నేను బాగా కష్టపడిపోయి గ్రామం అంతా అభివృద్ధి చేసి ఎప్పుడూ వర్కులు చేస్తాను. ఏమయ్యా ప్రెసిడెంట్ గారు, ఎక్స్ సర్పంచ్ గారు రామారావు గారు, పంచాయతీరాజ్ నిధుల గురించి మేము మేము అడిగితే మీరేంటంటే జాతీయ ఉపాధి హామీ పనులు, ఏ ఉపాధి హామీ పనుల ద్వారా వచ్చిన ఎన్ఆర్జీఎస్ ద్వారా వచ్చిన గ్రాంట్లు సీసీ రోడ్లు వేసి ఐదు సంవత్సరాలు చేస్తానని చెప్తున్నారు. మేము అడిగింది పంచాయతీ తాలూకు ఫోర్టీన్ ఫైనాన్స్ నిధులు ఎంత వచ్చాయి, ఎంత ఖర్చు పెట్టారు అని అధికారులు మేము అడిగాం, కోరాం. నేను ఇప్పుడు సర్పంచ్నే, నేను కూడా చెప్తాను. నేను మూడున్నర నాలుగు సంవత్సరాల దగ్గర అయిపోతుంది. వాటితో పాటు దానికి సంబంధించిన ఆ టైంలో ఏ అధికారులు ఉన్నారో వాళ్ళందరూ వచ్చి రికార్డులు చూపిస్తాం, తప్పులేదు. మీరు రికార్డులు అడుగుతున్నారు కాబట్టి పక్కగా మేము చూపిస్తాం, అందులో అనుమానం లేదు. మీ ఐదు సంవత్సరాల కాడి నుంచి నేను చేసిన నాలుగు సంవత్సరాలు మొత్తం తొమ్మిది సంవత్సరాలు కూడా ఈ గ్రామం ప్రజలందరూ కూడా చెప్దామని నా ఆలోచన. ఆ ఆరోపణలు చేస్తున్నారు. తర్వాత ఏంటంటే బొప్పన ప్రసాద్ గారు ఇంకో మాట అన్నారు, నేను చాలా నిజాయితీపడిని, రఘురామచంద్రరావు గారు చాలా నిజాయితీపడు అని చెప్పి చెప్తున్నారు. నేను నిజాయితీ పడినో కాదో ఇక నాగాపురం గ్రామంలో ప్రజలందరికీ తెలుసు. తెలుసు కాబట్టి నన్ను ఇక్కడ ఎన్నుకున్నారు. నేను ఒకటే ఒకటి కుటుంబంలో ఉన్న మనిషిని. నేను నన్ను ఎన్నుకున్నానంటే మీరు పెద్ద పెద్ద కుటుంబాల్లో ఉన్నది మిమ్మల్ని పక్కన పెట్టారంటే ఐదేళ్ళు మీరు పరిపాలన సరిగ్గా చేయలేదు అని అర్థం. మీరు ఏదో రకంగా నా మీద బురద జల్లుదామనిసి గుడి తాలూకా గుడి నాగాపురం రామాలయం కట్టడం తప్పేటండి మీకు? రామాలయం కడదామంటే సైడ్ అయిపోయి చుట్టుపక్కల వచ్చేవారు కాదు. మరి రామాలయం ఎంత చేసామన్నది గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. రూపాయి ఇవ్వకుండా సైడ్ అయిపోయారు మీరు. మేము స్లాబ్లు రెండు గుళ్ళు, రామాలయం ఒకటి, ఆంజనేయ స్వామి గుడి ఒకటి, రెండు స్లాబ్లు వేసాం. దీని మీద మేము డబ్బులు తిన్నామని అవినీతి చేశారనేసి మీరు ఇండోమెంట్కి కంప్లైంట్ చేశారు. చేస్తే ఒక స్పెషల్ ఆఫీసర్ వచ్చి ఆవిడ మీ అందరి సమక్షంలో మా అందరి సమక్షంలో ఏం చెప్పింది ఆ రోజు? సూపర్గా వర్క్ చేశారు, సెవెంటీ పర్సెంట్ వర్క్ అయిపోయింది, బ్రహ్మాండం కట్టారని ఆవిడ మెచ్చుకొని వెళ్ళింది. ఇంకా బురద జల్దామని చూస్తే ఎలాగా ఏడు లక్షలు నేను తినేసానని చెప్తున్నావు. నువ్వేమైనా ఇచ్చావా సందా చెప్పు నాకు? నువ్వేమైనా సందాలు ఇచ్చావా? మీ కూటమి నాయకులు ఎవరైనా రూపాయి ఇచ్చారా గుడి తాలూకేది? గుడి తాలూకేది ఎంత అయితే చేశానో, నాకు డబ్బులు ఎవరైతే ఇచ్చారో నేను అంతా చెప్తాను వాళ్ళందరికీ లెక్కలో, గ్రామస్తులకి గ్రామ ప్రజలకి చెప్తాను. నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఎందుకంటే గ్రామంలో మేము పనిచేసేటప్పుడు మీరు ఎవరు సహకరించలేదు కాబట్టి చెప్పాను ఆ రోజు మీకు. అంతే తప్ప నేను తినేసి వెళ్ళిపో తింటానో లేదన్నది నాగాపురం అందరికీ తెలుసు. నేను ఒక పది రూపాయలు ఎవరి దగ్గర తీసుకున్నట్టు నువ్వు రుజువు చేయగలిగితే నువ్వేం చెప్తే దానికి నేను జోహార్ అవుతాను, ఇందులో మటుకి అనుమానం లేదు. రెండోది ఇంకేటంటాడు, వాళ్ళ అమ్మగారికి పెన్షన్ తీసుకోండి. మా అమ్మగారు వితంతు, ఓల్డేజ్ రెండు ఉన్నాయి. మా నాన్నగారు చనిపోయారు. మా అమ్మగారి పేరు మీద సెంటు భూమి కూడా లేదు, సెంటు భూమి లేదు లేదు కాబట్టి ఆవిడకి పెన్షన్ పెన్షన్ అర్హురాలు అయింది వితంతు కాబట్టి ఆ పెన్షన్ వస్తుంది. తీసేద్దాం అంటే నీకేమైనా నీకు ఇవాళ కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి తీసేయి, నీకు అలవాటే కదా తీసేయడం, తీసేసి పేరు తెచ్చుకో. రెండోది జగనన్న కాలనీలో ఇల్లు స్థలం కూడా కట్టుకున్నాను నేను. ఆవిడకి అర్హురాలు కాబట్టి హౌసింగ్ వాళ్ళు ఇచ్చారు, అక్కడ హౌసింగ్లో శాంక్షన్ అయింది.
బినామీ పేరు మీద బోరు కొట్టించేసుకున్నాడు జలకల్లో అంటున్నావు. నాకు భూమి ఉంది అక్కడ, నాకు భూమి ఉందా ఉన్నది కాబట్టి మీరు గతంలో దాని స్పందన కంప్లైంట్ కలెక్టర్ గారు పెట్టారు, దాని మీద ఎంక్వైరీ జరిగింది, అన్నీ వెళ్ళిపోయాయి. నాలుగు సంవత్సరాల క్రితం జరిగింది ఇదంతా. ఇంకోటి చెప్తావు, అంగన్వాడీ టీచర్ దగ్గర ఈ కాపులకు వచ్చింది ఎస్సీలకి మార్పించేసి ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి మార్పించేసి ఐదు లక్షలు తీసుకున్నావు అని చెప్తావు. నువ్వు రుజువు చెప్పించగలవా? నేను మూడు సార్లు అదే అంగన్వాడీ టీచర్తో చెప్పించాను, పబ్లిక్ ఎంక్వైరీ పెట్టించాను. నువ్వు చెప్తావు, చెప్పిందే చెప్తావు. అంటే నీ బొక్కలన్నీ మూసుకోవడానికి, ఎందుకంటే గతంలో బాత్రూములలో కమిషన్ పూర్తిగా తిన్నావు, నువ్వే మొదటి సంతకం పెట్టావని. ప్రసాద్ సంతకం ఎందుకు పెట్టింది తెలుసా? మీరు అధికారంలో ఉన్నారు, గ్రామం అభివృద్ధి అవ్వాలనేసి మేము ఆ వాళ్ళు సహకరించాము ఏంటి. అంతేగాని నువ్వు పాత బాత్రూముల మీద బిల్లులు పెట్టేసి ఊళ్ళో లేని పేర్లన్నీ మార్చేసి ఓ పే అని మార్చుకొని చెప్పేసి మేము సంతకం పెట్టలేదు. నువ్వెన్ని బాత్రూమ్ బిల్లులు మార్చు, ఇదంతా తర్వాత జరిగింది. గొడవ ఫస్ట్లో వచ్చింది, ఆ గొడవ కామప్ చేయడానికి ఆ రోజు మేము అక్కడ సాల్వ్ చేసాం. తర్వాత ఏం చేసావు నువ్వు? మొత్తం బాత్రూమ్లు మార్చావు, ఊళ్ళో లేని పేర్లు. స్వయాన నీ తమ్ముళ్ళకి ఇక్కడ ఇల్లు లేదు, స్థలం లేదు, మీ రామన్న తమ్ముడికి. తర్వాత ఎర్రశవ బొప్పన రాగకి ఈ ఊళ్ళో సెంటు భూమి లేదు, ఆవిడకి ఇల్లు లేదు, ఆవిడ పేరుని బిల్లు మార్చావు. ఎన్నో ఉన్నాయి, ఎన్ని కూడా నెక్స్ట్ వస్తాయి, కంగారు పడకు. నీకు మొత్తం పక్కగా ప్రూఫులతో సహా చూపిస్తాము. నీకెందుకు అంత కంగారు? నువ్వు ఎంత వసూలు చేసావు, ఎంత తిన్నావు, నీకు బాగా తినడం అలవాటు అయిపోయి మా మీద నిజాయితీ గుణాల మీద బురద జల్లుతున్నావు నువ్వు బాగా. ఇంకా అదే కాకుండా నిన్ను నమ్ముకొని నీ నీ పక్కనే భూమిని సాగు చేసుకుంటూ ఒక బీసీ అతను పులిగి అప్పారు, ఆ గడ్డపోరం ఒక అరెకరం ఎకరం ఉంటుంది కొట్టుకుంటే ఆడి మొక్కలు మూడు సంవత్సరాలు అయిన తర్వాత నరికి పారేసి ఆ భూమి ఆక్యుపై చేసుకుని అమ్మేసుకున్నాను. అది కూడా తెలుసు జనాలు అందరికీ తెలుసు, నువ్వు ఎంత తిన్నావు ఎంత తెలుసు. ఇంకా అక్కడ దాకెందుకు? సొంత రక్త సంబంధం, నీ కూతురు చచ్చిపోతే శవాన్ని ఇంట్లో నుంచి బయట తీయకంట మీ బావ మే సొంత మేనమామ మీ మానమేమవుతాడు బేరం పెట్టుకున్నావు. ముందు ఆస్తి రాస్తావు రాయవా లేకపోతే నీ మీద కేసు పెట్టననేసి. నీ బతుకు సంగతి ఇంకెవడో చెప్తే ఒకటి సిగ్గులేదని ఎదురు చెప్పు. నువ్వేదన్నా ఉంటే ప్రజలతో చెప్పించు. నాగాపురం జనం అందరికీ తెలుసు కదా. ఏమన్నా ఉంటే నా మీద ఆరోపణ, దానికి నేను రెడీ, నేను సిద్ధం. రెండో ఇంకో ఆసామి అంటాడు, ఇంకో ఆసామి ఇంకో ఎవరంటే నేను చాలా నాకు మతి భ్రమించిందని చెప్పేసి సేనాపతి వరహాల బాబు అని ఆయన మతి భ్రమించిందని చెప్పారు. నాకు మతి బాగా భ్రమించింది. అతని బాధ ఏంటంటే మేమందరం వైఎస్ఆర్ పార్టీలో పనిచేసాం, అయినా మాతో పనిచేశాడు. అతని బాధ అంతా ఒకటే, ఈ ప్రసాద్ గారిలాగే కమిషన్ తీసుకున్నాం. స్టార్టింగ్లోనే ఓసీ కార్పొరేషన్లో కా కాపు నేస్తాల దగ్గర డబ్బులు కలెక్షన్ చేయడం మొదలెట్టాడు. ఆ విషయం తెలుసుకొని ఆ డబ్బులు కలెక్షన్ చేస్తున్నాడు అన్న విషయం తెలుసుకొని నేను పక్కన పెట్టడం జరిగింది. రెండోది ఏంటంటే కమిషన్లో వాలంటీర్ల దగ్గర డబ్బులు ఇవ్వలేదన్న ఉద్దేశంతో ఉద్యోగాలు తీశారు, ఈడే సీఎం లాగా అని చెప్పారు.
నేను సీఎంనేం కాదు, ఇక్కడ సర్పంచ్ని. కాకపోతే వాళ్ళు తప్పు చేశారు కాబట్టి ఆ రోజు నాకు ఆ రైట్ ఉంది, నేను తీసాము. డబ్బులు వదిలి చేశారనేసి మీ అమ్మాయి ఉద్యోగం తీసాము. నువ్వేమో నాకు మతి భ్రమించింది, నా వెనకాల ఎవడో లేడు, ఎవడ వెనకాల ఎవడు ఉంటాడో నెక్స్ట్ జనం చెప్తారు. ఏం మీరంతా వ్యక్తిగతంగా పోతున్నారు. ఏదన్నా ఆలోచించేలా ఉంటే గ్రామ ప్రజల గురించి, గ్రామ అభివృద్ధి గురించి ఆలోచించండి. అంతేగాని అదే చేసేద్దామంటే మీరు ఏమీ చేయలేరు. నేను దేనికన్నా రెడీగా ఉన్నాను. ఇంకా చాలామంది మీ కూటమి నాయకుల్లో రెవెన్యూ కొండలో ఇల్లులు కూడా కట్టుకున్నారు. నెక్స్ట్ అయ్యి కూడా వస్తాయి. ఏది ఎవరిని కూడా వదిలిపెట్టే పరిస్థితి ఉంది. శ్మశానాలు ఉన్నాయి, ఎన్ని కబ్జాలు చేశారు. ఇంకా గోర్జులు ఆక్రమించుకుని ఇల్లులు కట్టుకున్నారు. మీ అందరి సంగతి కూడా ఒకటే ఒకటి బయట తీ అంటే ఇంతవరకు నేను గ్రామంలో ఒక గౌరవంగా ఒక సర్పంచ్గా మంచి మ్యాండేట్ ఇచ్చి మంచి గౌరవంగా గెలిపించారు, ఎక్కువ మెజార్టీ ఇచ్చి అనేసి అందరినీ కలుపుకున్న పోవడం చూశాను తప్ప మీరు ఎలా స్విచ్లు పెడతామని చూస్తే నేను మట్టికి ఇక్కడ నుంచి మట్టికి మీ బొక్కలన్నీ కూడా బయట తీయవలసి వస్తుంది. ఎందుకంటే ఎవరిని కూడా వదిలిపెట్టే పరిస్థితి.
కానీ ఏ రోజు ఒక రూపాయి తీసుకోకుండానే జాబ్ ఇచ్చారండి మాకు. కానీ జనాలు అలా చెప్తున్నారు టీడీపీ నాయకులు.
బండి నాదే సార్, నాదే.
శ్రావణి, మీకు జగనన్న కాలనీ వచ్చిందమ్మా?
ఆ! వచ్చిందండి.
అయితే దీనికి మీరు జగనన్న పట్టా కోసం డబ్బులు ఏమైనా ఇచ్చారా సర్పంచ్ గారికి?
ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదండి.
మీకమ్మా, మీకు వచ్చిందా ఇల్లు?
రాలేదు, వాలంటీర్గా చేశారు.
రాలేదా? మీరు వాలంటీరా?
వాలంటీర్‌కి హ్మ్.
సరే, మీరు ఎటువంటి డబ్బులు ఇవ్వలేదు కదా?
హుహు. ఏ విధంగానూ ఒక్క రూపాయి కూడా తీసుకోలేదండి.
మరి మీరు డబ్బులు ఇచ్చారనేసి కొంతమంది ఆరోపణలు చేస్తున్నారు సర్పంచ్ పై. మీరు ఒకవేళ వాళ్ళు ఆ ఆరోపణలు మీరు సమాధానం చెప్పగలరా?
డబ్బులైతే ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండానే ఇచ్చారండి పట్టాలు అన్నీ కూడాను.
అయితే మేము ఐదు సంవత్సరాలు సుమారుగా సర్వీస్ చేసాం వాలంటీర్గా. ఏ రోజున కూడా ఎటువంటి ప్రజల నుంచి ఎటువంటి రూపాయి తీసుకోవటం కానీ, అలానే సర్పంచ్ గారు కూడా, నాయకులు కూడా, ప్రతి ఒక్కరూ కూడా ఎంతో పారదర్శకంగా, ఎంతో నిజాయితీగా ప్రజలకి సేవలను అయితే అందించాం.
మీకు కటింగ్ పెడతాను, ఓకేనా? Okay okay.
అలా కదండి, మీరు ప్రజల దగ్గర తీసుకున్నారని కాదు, మీ దగ్గర సర్పంచ్ డబ్బులు తీసుకుని మీకు వాలంటీర్ జాబ్ వేయించారనేసి ఆరోపణలు.
లేదండి, సర్పంచ్ గారు అయితే ఏ ఎవరు కూడా మొదట వాలంటీర్ల డబ్బులు తీసుకుని అయితే ఉద్యోగం అనేది వేయించలేదు. వారు ఇంటర్వ్యూ జరిపించారు. ఇంటర్వ్యూ జరిపించి ఇంటర్వ్యూ ప్రకారంగా ఉద్యోగం అనేది ఇవ్వటం జరిగింది.